Hi sir.
ఉమ్,
అయితే ఇప్పుడే ఉన్న బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మన Jr.ntr గారు dadasaheb phalke లో బయోపిక్ లో నటించనున్నట్లు తెలుస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
Jr.ntr గారు ఏ సినిమా తీసినా అభిమానులకి కన్నుల పండగండి.
ఉమ్,
వెయిట్ చేస్తుంటారు అభిమానులు Jr.ntr గారి సినిమా కోసం.
ఉమ్,
ఆయనకి ఈ రోజు స్టేట్ లెవెలే కాదు, దేశం లెవెలే కాదు, యావత్ ప్రపంచం లెవెల్లో, అంటే జపాన్ లో కూడా ఆయన అభిమానులు ఉన్నారంటే ఈ రోజు Jr.ntr గారి క్రేజీ యావత్ వరల్డ్.
ఉమ్,
ఆయన వరల్డ్ హీరో ఇప్పుడు, పాన్ ఇండియా కాదు, pan world hero Jr.ntr గారు.
ఉమ్, ఉమ్,
ఈ రోజు ఆయన సినిమా కోసం యావత్ ప్రపంచమే ఎదురు చూస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లో నేను ఒకనే. నాకు చాలా సంతోషంగా ఉంది Jr.ntr గారు రాజమౌళి డైరెక్షన్ లో.
ఉమ్.
రాజమౌళి గారి డైరెక్షన్ అంటే
సమర్పణ సమర్పణ.
సమర్పణలో చెప్పాల్సిన అవసరం లేదు. రాజమౌళి గారి సమర్పణలో అది నాకు తెలిసి వెయిటింగ్ ఈ సినిమా కోసం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడు ఫస్ట్ లుక్ ఎప్పుడు వదులుతారా, టీజర్ ఎప్పుడు వదులుతారా అని మేము వెయిట్ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్. అంటే Jr.ntr అంటే మనం కొన్ని క్యారెక్టర్లు చూడొచ్చు, తన నట విశ్వరూపం ఎలా ఉంటుందని.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు dadasaheb phalke అంటే ఇండియన్ పితామహుడు, అతని క్యారెక్టర్ లో ఈయన యాక్ట్ చేస్తున్నాడంటే ఆ యాక్టింగ్ లెవెల్స్ అనేవి అసలు ఏ స్థాయిలో ఉండబోతాయి?
ఉమ్, ఉమ్. అంటే నటన పెద్ద ఆయన సీనియర్ ఎన్టీఆర్ గారు ఆ రోజుల్లో ఏ పాత్ర ఇచ్చినా
ఉమ్,
ఆ పాత్రకి న్యాయం చేసేవాళ్ళు.
ఉమ్,
ఈ రోజు ఆ వారసత్వాన్ని పునిగి తెచ్చుకొని Jr.ntr గారు తాతగారు లాగే ఈ రోజు Jr.ntr గారికి ఏ పాత్ర ఇచ్చినా, చాలా సినిమాలు చూస్తుంటారు Jr.ntr గారు అదుర్సులో మంచి కామెడీ, అలాగే ఒక మంచి యాక్షన్, అలాగే ఒక్కొక్క సినిమాలో చాలా ఉంటాయి.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్. Temper police officer.
Recent గా త్రిబుల్ ఆర్ లో మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కోణాలు, అంటే ఒక నటుడికి ఏం కావాలో అన్ని కోణాలు Jr.ntr గారు చూడొచ్చు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అందువల్ల ఈరోజు Jr.ntr గారు ఏ పాత్ర ఇచ్చినా ఆ పాత్రకు న్యాయం చేయడంలో 100% Jr.ntr గారు ప్రయత్నిస్తారు.
ఉమ్, ఉమ్,
అదిగాక సింగిల్ టేక్ యాక్టర్ ఎవరన్నా ఉన్నారంటే ఒకే షాట్ లో డైలాగ్ అనేది ఏదైనా కానీ ఫినిష్ చేయగల యాక్టర్ ఎవరన్నారు ఉన్నారంటే Jr.ntr గారే.
ఉమ్.
మాకు ఎటువంటి డౌట్ లేదు, ఈ సినిమా పాన్ వరల్డ్ రికార్డు కొట్టింది, 2000 కోట్ల రూపాయలు ఈజీగా వసూలు చేసిద్దని నేను అనుకుంటున్నాను.
Okay sir, thank.